నా కంపెనీ మునిగిపోద్ది అది. ప్లీజ్ అది, ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ అది, ప్లీజ్.
ఏ తగ్గు.
అది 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 మళ్ళీ ఇలా జరగదు అది.
ఎల్లో ఎలా
అది ప్లీజ్ ప్లీజ్ అది.
ఎలా ఎలా.
నాన్న, నాకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలి.
అది నువ్వు అడిగిన డబ్బులు నీకు దొరకకుండా పోవడానికి కారణం నేను కాదు, నువ్వు.
Hello, I'm Dolly. I'm Ramaditya.
Ram, నిన్నొకటి అడుగుతాను, చెప్తావా? మీ టీచర్ నీకు హోంవర్క్ ఇచ్చి 4 రోజుల్లో కంప్లీట్ చేసుకురమ్మంది. కానీ 2 రోజుల తర్వాత నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలేదని నేను కొడితే నువ్వేం చేస్తావు?